My name is uh, D.
చేసుకోండి ఈ స్కూల్ పేరు.
Venkateshwarlu, S G T M P U P S Wanaparthy.
Okay, explain.
So in the first class, uh, fifth class lesson, we are introducing uh, vowels, sir.
Okay.
So how to vowels uh, in the words, how to pronounce the vowels. We are introducing the students in first lesson of fifth class.
Fifth class.
Uh, fifth class, plurals.
Okay
How to make the plurals. Silent words, sir.
Silent words. Okay, you are introduction, you are you are giving some models,
Silent words. Uh, models.
model words also. Artistical, where A is silent.
The, the main uh, important point is uh, the, they are developing the vocabulary.
Silent letters.
Reading lesson, sir.
Okay.
Every student reading lesson and ident third to fifth, sir.
Which class to for for which class is it suitable? Third to fifth. Third to fifth. Okay. To improve the reading reading capacity, uh, did you make any kind of uh, exercise like this?
All
Any activity, exercise, activity.
Just to develop, just just to develop the reading, just to develop the reading.
identify identify the word.
How to he has to identify the sound of the letter and then how did he make the uh, sentence or the make the word.
Ah, sound. Ah, sound of the
At దానికోసం ఏమైనా చేసారా మీరు?
word. Wet, pet,
Okay okay
బాగుంది, ఇది చాలా బాగుంది.
okay
it,
Good good.
okay okay rhyming word.
net, met, ah, rhyming words.
ఇట్లా మనం చాలా తీసుకోవచ్చు.
Okay
We can take number of this also.
That, hat,
okay
Sat, mat,
reading, hat, cat, bat.
okay ఇంకా ఇప్పుడు అసలు అన్న ఒక్క నిమిషం, అసలు ఈ సౌండ్ అనేది ఇప్పుడు వై అనేది యా అనే సౌండ్తో వస్తుంది అన్నదానికి మీరేమన్నా మల్టిపుల్గా చేసిరా?
ఈ దట్ అనేది ఓకే.
బైలింగ్వల్ Telugu and ఇంగ్లీష్కి వచ్చేటప్పుడు చేయలేదు.
Bilingual. Same.
మరి ఎట్లా పిల్లలకి ఈ యా అనే సౌండ్ వస్తుంది ఇక్కడ ఎట్ అనేది రావడానికి ఎట్లా తెలవాలి?
బైలింగల్ కాకుండా ఇంగ్లీష్ ఇంగ్లీష్ లాగానే.
ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్తే అది ఒకటి రకం కరెక్టే, but that is not useful కదా. మనకు పిల్లలకి తల్లకట్టు దీర్ఘాలతో సహా మనము ఎట్లయితే తెలుగులో నేర్పిస్తున్నామో ఇంగ్లీష్లో వాడికి ఇప్పుడు ఏ అని పెట్టినప్పుడు ఆ అనే సౌండ్ వస్తుంది, బి అని పెట్టినప్పుడు బా అనే సౌండ్ వస్తుంది. అటువంటి ఏమన్నా చేసిరా ఎక్సర్సైజ్? అటువంటి చేయండి. అటువంటి బాగా ఇప్పుడు అవసరం ఉన్నదే అది క్లాస్ రూమ్లో.
అంటే తెలుగులో బాగా
చూపించండి సార్, అన్ని చూపించండి.
No no problem, no problem, no
ఇంగ్లీష్లో కూడా దీర్ఘాలు నేర్పియాలి.
different
problem, no problem.
ఇంగ్లీష్లో కూడా దీర్ఘాలు నేర్పియాలి.
చెప్పి నేర్పిస్తేనే వాడు రీడింగ్ వస్తుంది.
తీసుకో.
ఓకే,
రీడింగ్ వచ్చిందంటే వాడు వర్డ్ ఐడెంటిఫై చేస్తాడు, అబ్బాయి అమ్మాయి వర్డ్ ఐడెంటిఫై చేస్తుంది, అప్పుడు సెంటెన్స్ మేకింగ్
ఇయర్ ఇయరా
తెలుగులో ఉన్నట్టు ఇంగ్లీష్లో కూడా నేర్పించాలి.
ఇయర్
చేయాలి చేయాలి, no problem. Just you ఇటువంటి డియర్ ఫియర్ డా, అసలు డా అనే సౌండ్ ముందు రావాలి.
Deer, fear, ear.
దాన్ని మీరు వాల్ రైటింగ్ చేసినా సరే టెక్స్ట్ బుక్లో ఉన్నట్టు ఆల్రెడీ లిస్ట్లో ఉన్నాయి కూడా మనకు కొన్ని, అవి మీరు చేయండి ప్లీజ్.
ఓకే, బాగుంది.
బాగుంది మిగతా అంతా ఈ వర్డ్ మేకింగ్, సైలెంట్ వర్డ్స్ చాలా బాగుంది.
హాయ్
వస్తాయి.
మీరు చాలా ఎక్స్పీరియన్స్ కాబట్టి మీరు అంతా చేసి చేసి ఉన్నారు కాబట్టి ఇది ఒక్క ప్రాక్టీస్ చేయండి.
దసరా బాగుంది. వస్తా, మీరు ఏది అయిపోయినా? అయిపోయిందా?
Sir, my name is Uday sir.
Working in M P P S
Musireddy
place value bar sir.
Madam.
But సెల్ఫ్గా నేర్చుకుంటాడు సార్.
అవును.
మనం గివెన్ నెంబర్స్ ఇస్తాం, ఎనీ ఫోర్ డిజిట్స్ ఇచ్చాం అనుకోండి, వాటితో డిఫరెంట్ నెంబర్స్ తయారు చేస్తాం. For example five seven six two ఇస్తాం అనుకోండి, వీటితో నెంబర్స్ తయారు చేస్తాడు.
అవును,
వాటితో ఎన్ని నెంబర్స్ పాసిబుల్ అయితే ఆ నెంబర్స్ తయారు చేస్తాడు. మళ్ళీ ప్లేస్ వాల్యూస్ కూడా వస్తాయి సార్.
ఏ క్లాస్ మనం
ఇది fourth and fifth sir.
Fourth fifth వరకు కూడా పనికి వస్తుంది, అన్నిటి పనికి. అది ఆ రొటేషన్ అది చూపించండి, అది బాగుంది.
సెకండ్ నుంచి పనికి వస్తుంది సార్.
మీదేనా?
Day day and night day and night
Day and night rotation. Okay, ఎట్లా లైట్ ఎలా వస్తుందో దాని ప్రకారంగా ఇదని చూపించవచ్చు.
అది డే వస్తుంది,
ఇటు side light day Side night.
Day, where is the light there will be day.
Day and night
ఇది వెలుతురు రావడం వల్ల మనకి ఫస్ట్ టైం
అవును,
అది క్లోజ్ చేస్తే
సార్. ఇది అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్ సార్. ఇక్కడ మనం లెటర్ రాయడంతోనే అసెండింగ్ డిసెండింగ్ డిసెండింగ్ అని మా దిగడం.
they they వాళ్ళు అర్థమైపోతుంది. డిసెండింగ్ మీన్స్ ఇది.
మళ్ళీ ఇది నెంబర్స్ సార్.
ఎస్
ఇట్లా ఎంటర్టైనింగ్గా చెప్పుకోవచ్చు సార్. One two three four five మళ్ళీ డిసెండింగ్. మళ్ళీ నెంబర్స్ అంటే not only నెంబర్స్కే కంటైన్ కావడం కాదు, అసెండింగ్ డిసెండింగ్ అంటే ఇక్కడ సైజు సైజుతో కూడా అసెండింగ్ డిసెండింగ్ చెప్పవచ్చు.
yes, అవును, జనరల్ మీనింగ్ సైజెస్
ఇక్కడ టాల్ షార్ట్ కూడా అసెండింగ్ డిసెండింగ్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ షాలో డెప్త్ కూడా అసెండింగ్ డిసెండింగ్ అనేది ఉంటుంది. ఇలా ఫోర్ కాన్సెప్ట్ చెప్పవచ్చు. One night first and second sir.
బాగుంది. Maths concepts ఇది మీవేనా?
Telugu
ఈ ద్విత్వ అక్షర పదం
ద్విత్వాక్షర పదాలు ఇట్లా తీసుకుంటారు. ఓకే,
తెలుసుకొని సార్ వాని ఇష్టం ఇట్లా పెట్టుకొని ఇది అవుతుంది.
సజ్జ
self learning material sir.
ఈ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. రచ్చ అచ్చ సచ్చ.
ఇట్లా జరుపుకుంటూ పోతుంటారు. ఒక్క నిమిషం, మెల్ల మెల్లగా అచ్చా అచ్చా. అట్లనే ఇది ఇది ఏంటంటే ఇటు తీసుకుంటారు కదా, చెత్త నత్త గిత్త కొత్త.
కింద కూడా లావచ్చు సార్ ఇది.
లేకపోతే ఇట్లా ఇట్లా కిందికి అని చెప్పి రాదు చెప్తాను.
ఓకే, కిందికి కూడా తీసుకోవచ్చు. దుత్త నత్త. ఓకే,
ఏమో సరళ పదాలు సార్.
బాగుంది. అదే
సరళ పదాలు ఇది దీన్ని ఇట్లా
జరుపుకుంటూ.
జరుపు.
ఓకే,
గడప గడ
పడగ బాగుంది, మూమెంట్ బాగుంది.
ఇది ఇవి సెన్స్ ఆర్గన్స్ కోసం నేర్చుకుంటారు.
ఇది కూడా
సెన్సార్
సెన్స్ ఆర్గన్స్ సెల్ఫ్గా నేర్చుకోవడం సార్, చూసుకొని నేర్చుకుంటారు.
సెన్స్ ఆర్గన్స్.
How to protect your eyes, ఐస్కి ఏ డాక్టర్ని ఏ కన్సల్ట్ స్పెషలిస్ట్
ఇది మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి రీడింగ్ రావాలి.
మనం చేయాలి సార్. ఈవీఎస్ ప్రతి కాన్సెప్ట్ మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది సార్.
ఎక్స్ప్లెయిన్ చేస్తాం కానీ రీడింగ్ అనేది రావాలి కదా. మనం ఎంత ఎస్ఎల్ఎంగా యూజ్ చేసినప్పుడు సెల్ఫ్ లెర్నింగ్ మెటీరియల్ అయితే కాదా, మనం చేయాలి కదా.
ఆ రీడింగ్ చేస్తారు సార్, చేయిస్తారు. సెల్ఫ్ కాదు సార్, సెల్ఫ్ టీఎల్ఎం టీఎల్ఎం టీచింగ్. ఈవీఎస్లో సెల్ఫ్ లెర్నింగ్ తక్కువ ఉంటాయి సార్, టీఎల్ఎంఏ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కాన్సెప్ట్ కదా సార్. మ్యాథ్స్ అయితేనేమో వాడు సెల్ఫ్ లెర్నింగ్ తక్కువ.
అవును అవును అవును.
మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మళ్ళీ తర్వాత ఎస్ఎల్ఎం కూడా యూజ్ యూజ్ చేసుకోవచ్చు కదా పిల్లలు.
సబ్మిట్ చేసి పేపర్
మనం ఫస్ట్ TLM use చేస్తాం, తర్వాత పిల్లలు కొంచెం ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ మోటివేట్ అయింది, ఎస్ఎల్ఎం కూడా యూజ్ చేయొచ్చు.
దాని ప్రకారం పోండి, మీరు పేపర్ ప్రకటన ప్రకారం పోండి.
అంటే సార్ దగ్గర ఉంటాయి.
మీకు ఇచ్చిన సార్ నేను
ఇది ప్రైమరీ సెక్షన్లో వాళ్ళకు ఫస్ట్ క్లాస్ వాళ్ళ పిల్లల కోసం ఫస్ట్ వన్ టు ట్వంటీ వరకు ఫస్ట్ మనకు నేర్పుతాం.
స్పెల్లింగ్స్ లింక్స్ వస్తాయి.
ఇది ఒక తర్వాత ఇది కూడా ఫస్ట్ క్లాస్ ఇంగ్లీష్ సంబంధించి కలర్స్ ఫస్ట్ క్లాస్లో అమ్ము లెసన్లో కలర్స్ వస్తాయి.
ఇది ఇది మొత్తం ఇది జనరల్
ఇది మామూలుగా ఏంటంటే
ఇంగ్లీష్.
ఓకే.
సరళ పదార్థ పదకి ఇది మన words తయారు చేయడం, వర్డ్ making చేయడం.
Word word making word making
చేసుకోవచ్చు.
Two letters, three letters, four letters. ఇప్పుడు మనం సెవెన్ లెటర్స్ వరకు తయారు చేసుకోవచ్చు, వర్డ్స్ తయారు చేయొచ్చు.
వాళ్ళే పిల్లల్నే ఒక వర్డ్ తీసుకో
బాగుంది, ఇంట్రెస్టింగ్గా
మనం వర్డ్ చెప్తే వాడు ఇక్కడ ఫార్మేషన్ చేయాలి
తీసుకో.
ఇంట్రెస్టింగ్గా బాగుంది.
అదే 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 అదే
దాంతో. ఇప్పుడు ఇది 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 త్రీ లెటర్ వర్డ్స్ వరకు మనం రాయొచ్చు. ఇక్కడ ఇప్పుడు మామూలుగా ఈ రెండు తీసుకుంటే మనకి ఇక్కడ టూ లెటర్ వర్డ్ వస్తుంది, మూడు తీసుకుంటే మూడు వస్తుంది. ఇప్పుడు మామూలుగా తబలా అన్నాను, లా
తల తల అవును
తలా అయింది, టూ లెటర్ వర్డ్ అయింది. ఇప్పుడు దీంట్లో మళ్ళీ రొటేషన్ చేస్తే
బాగా వస్తుంది అక్కడ. తబలా
ఇక్కడ బాగా వచ్చింది అనుకో, ఇక్కడ
తబలా మళ్ళీ రా లారా లారా
మళ్ళీ ఇది ఇది లా తీసుకురావాలి
తబలా
తబలా. ఇప్పుడు త్రీ లెటర్ వర్డ్స్ ఇది మంచివాడు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇదేమో నెం ఇప్పుడు దీనికి నెంబర్స్ ప్లస్ ఫోర్ డిజిట్ వరకు స్థాన
number
ఆ, ఏం కాదు ఏం కాదు ఏం కాదు, కానివ్వండి కానీ చెప్పండి.
పిల్లలకి ఈ రెండు వర్డ్స్ నెంబర్స్ నేర్పు, టూ డిజిట్ నేర్పు, three digit, four digit, four digit అయిందండి. ఇప్పుడు ప్లేస్ వాల్యూ కావాలి. Two digit two thousand seven hundred sixty ఎయిట్లో ఈ టూ యొక్క ప్లేస్ వాల్యూ ప్లేస్ వాల్యూ ఎంత అంటే పిల్లవాడు చెప్పగలగాలి. ఇప్పుడు మనకి
ఓ
two thousand
two thousand plus మళ్ళీ ఇక్కడ seven seven place వాల్యూ రావాలంటే మనకి ఇక్కడ
seven place value తెలియాలి అంటే దాని పిల్లలు ఉంటారు సెవెన్ హండ్రెడ్
రెండు సున్నా సెవెన్ హండ్రెడ్.
సెవెన్ హండ్రెడ్
అంటే వన్ టెన్స్ ప్లేస్ వాల్యూ.
ఇట్లా sixty మనకు వాళ్ళకి ప్లేస్ వాల్యూ కూడా దీని ద్వారా తెలుసుకోవచ్చు.
Okay దీంతో చెప్పు.
ఇప్పుడు ఇక్కడ మామూలుగా ఇప్పుడు ఈ ద్విత్వాక్షరాలు ఇక్కడ వర్డ్ జొన్న, సన్న, గిన్న, గున్న, కొన్న, దిన్న, కన్న, అన్న, ఇట్లా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ తీసుకున్నాను.
ఓకే, ఇది ఒకటే తీసుకున్నాం. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్. ఓకే, ఇవన్నీ అవే ఇక.
ఇది ఒకటి.
ఓకే, ఇంగ్లీష్.
ఇప్పుడు పిల్ల ఇట్లా ఇది కూడా ఇంగ్లీష్ సంబంధించి తీసుకున్నాను. Sad, bat, fat, hat, shot, hat ఇట్లా తీసుకున్న కొన్ని వర్డ్స్.
okay, ఇది బాగుంది.
ఇది మామూలుగా ఇప్పుడు ఇది సంయుక్త అక్షరాలు.
అదే జస్ట్ వాడు చదివి మనం
ఈ బుక్లోని వర్డ్స్ తీసుకున్నాను ఇక్కడ. శిల్ప, ధార్మిక,
ప్రాక్టీస్ బాగుంటుంది, ఇంట్రెస్టింగ్.
వాడికి అన్న ఇక్కడ ఏంటంటే ఇది ఓన్లీ టెక్స్ట్ బుక్లో ఉన్న వర్డ్స్ అన్ని కవర్ చేస్తూ నేను మోడల్ తయారు చేసింది.
అవును,
ఇంగ్లీష్ ఇంకేం చేస్తుంటారు?
ఇంగ్లీష్లో ఇది ఒకటి, ఇంగ్లీష్ ఇవన్నీ ఇంగ్లీష్ అన్న టాప్.
ఎందుకంటే మనం ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం అంటున్నాం కదా, మరి ఇంగ్లీష్కి ఎక్కువ కాన్సన్ట్రేట్
అదే అదే ఇచ్చిన ఇంగ్లీష్ కూడా సపోజ్ వర్డ్స్
బాగుంది.
బస్ ఇదే
అయితే ఇంకొక ఇంకొకటి రీడింగ్ ఎబిలిటీ పెంచడానికి కోసం
అవును. రీడింగ్ అంటే మనం ఆల్రెడీ చేసి ఇవన్నీ తీసుకురాలి.
యాక్చువల్లీ దీన్ని రీడింగ్ ఎబిలిటీ పెంచాలి ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు శాప్ అనేది మనం అంటున్నాం, వాళ్ళు ఎంతసేపు బట్టి పట్టడమే కాకుండా శాప్ అంటే సా అని సౌండ్ వస్తుంది అనేది రావాలి.
అదే ఓకే ఓకే పిల్లలు అవునవును సార్ ఓవెల్స్ ఓకే ఓకే ఇప్పుడు ఫస్ట్ చదువుతారు, చదువుతారు, రైటింగ్ ఎక్సలెంట్.
అది నేను చదువుతారు చదవట్లేదు అంటే అది డెవలప్ అది డెవలప్ చేయడం
అదే సార్
ఇది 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 దాంట్లో సార్ సార్ ఈ ఈ ఈ ఫోంటిక్స్ సార్ అనేది.
కోసం నేను రైటింగ్ వర్క్ ఫోనెటిక్సే నేను అనేది మీకు అర్థమవుతుందా? First point you should make the sound of the letter, అది మెయిన్.
okay okay
ఎట్లా దానికోసం ఏమైనా చేస్తున్నాం. ఇప్పుడు శాప్ అనేది మనం చెప్తున్నాం, శాప్
అవునవును
ఎస్ అంటే
అంటాడు,
ఓకే ఓకే.
సార్ రావాలి, ఈ అంటే
ఎంఏపీ మ్యాప్ అంటాడు.
ఇది ప్రజెంట్ అయితే ఇప్పుడు అవి తీసుకురాలేదు,
సార్ రావాలి.
అది నేను అనేది ఏంటంటే అటువంటిది ఏమంటారు చేయండి, ఎందుకంటే డెవలప్ చేయాలి.
తీసుకురాలి. ఓకే ఓకే అదే అదే అదే
ఎప్పుడైతే రీడింగ్ ఎబిలిటీ పెరుగుతుందో ఆటోమేటిక్గా రైటింగ్ ఈజీ ఆ రెండు వచ్చినాయంటే అన్నీ వచ్చేస్తాయి.
అదే అదే
అట్లా దానికి అడ్వాంటేజ్ చేయాలి.
ఓకే ఓకే
ప్రైమరీ లెవెల్
ఓకే, అది బాగుంది, అదే
అదే ఇదోటి ఈవీఎస్లో తీసుకున్నాను,
డైజెస్టివ్ సిస్టమ్
చాలా ఇవేవో ఇంకా ఎట్లా ఉన్నాయి తెలుసా, మామూలుగా లేవు.
డైజెస్టివ్ సిస్టమ్ తీసుకున్నాను.
రైటింగ్ కానీ
అదే అదే
అందరూ చేయలేరు. మనకు అట్లా ఎబిలిటీ ఉన్నది, ఇంట్రెస్ట్ ఉంది, మన రైటింగ్ అన్ని కాబట్టి
అదే మన అదే డైజెస్టివ్ సిస్టమ్ తీసుకున్నాను ఈవీఎస్ కింద.
బాగుంది, మంచిగా తీసుకొచ్చింది.
ఎందుకంటే ఏ కొద్దిగా కానీ ఈ రైటింగ్ అంతా
ఆ, అవును,
క్లాస్లో
బాగుంది, నీట్గా ఉంది, నీట్గా ఉంది. అవును,
దీంట్లో తీసుకున్నాను, సింపుల్గా తీసుకున్నాను. భూతకాలం దోష మనకు ఓన్లీ ఒకటే ఎగ్జాంపుల్ తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ అమ్మ వంట చేస్తుంది.
ఇక్కడ
ఆహా, ఓకే ఓకే అదే అదే
వాడికి అర్థమైపోతుంది.
ఇదివరకేమో
రావాలి. ఓకే ఓకే ఇంకా
వచ్చింది
తెలుగులో ఓకే ఈసారి ఒక బ్యాచ్ చేస్తాను.
ఏదైనా అవుతుంది.
చూస్తున్నది
ఆ,
భూతకాలం చేసింది ఆల్రెడీ.
చాలా
పచ్చర్ల పుడుతుండ అన్న జంతు ఇరవై ఎనిమిది
ఇప్పుడు ఇవన్నీ ఒకవేళ వీటిని వాడతారా క్లాస్లో వాడతారా?
ఇవాళ.